మెదక్ జిల్లాలో అమ్మ ఆదర్శ ప్రభుత్వ పాఠశాలలో జూన్ 5వ తేదీలోపు అన్ని పనులను వెంటనే పూర్తి చేయాలని మెదక్ జిల్లా విద్యాధికారి రాధాకిషన్ అన్నారు. పెద్దశంకరంపేట మండల పరిధిలోని బాలుర ఉన్నత పాఠశాల, మూసాపేట తదితర పాఠశాలను ఆయన పరిశీలించారు. అనంతరం వారు మాట్లాడుతూ మెదక్ జిల్లాలో 562 పాఠశాలలు అమ్మ ఆదర్శ పాఠశాల కింద ఎంపిక అయ్యాయని, ఈ పాఠశాలకు మౌలిక వసతుల కల్పన కోసం 20 కోట్ల 62 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగిందని, జిల్లా కలెక్టర్ నిధుల నుంచి డబ్బులను విడుదల చేయడం జరిగిందన్నారు. అమ్మ ఆదర్శ పాఠశాలలో తాగునీరు, మైనర్ రిపేర్స్, నిరుపయోగంగా ఉన్న మరుగుదొడ్లను వినియోగంలోకి తీసుకొచ్చే విధంగా పనులను వెంటనే పూర్తి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆయా పాఠశాల ప్రధానోపాధ్యాయులు వెంకటేశం, విఠల్, విజయ్ కుమార్, రామచంద్రచారి, సంపత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వాటి రిపేర్స్ కోసం నిధులు మంజూరు చేయడం జరిగింది. మొత్తము 562 పాఠశాలల లోపల ఈ పనులు చేపట్టడానికి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారు వారి దగ్గర ఉన్నటువంటి అవైలబుల్ ఫండ్స్ నుంచి 25% నిధులను కూడా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలకు ఈ 562 పాఠశాలకు విడుదల చేయడం జరిగింది. ఈ పనులన్నీ కూడా జూన్ 5 లోపల పూర్తి చేసి విద్యార్థులకు అన్ని రకాల సకల వసతులు అందుబాటులోకి తీసుకొచ్చేలా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇక్కడ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ సభ్యులకు, బీఓలకి, తర్వాత హెడ్ మాస్టర్లకి రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా శంకరంపేట మండలంలోని కూడా కొన్ని పాఠశాలలను సందర్శించి ఈ పనుల తీరు పురోగతి గురించి చర్చించడం జరిగింది. కొన్ని పాఠశాలల పనులు ఆల్రెడీ ప్రారంభమై పురోగతిలో ఉన్నట్లు పరిశీలించడం జరిగింది. మరి అందరూ బీఓలు, తర్వాత పాఠశాల హెడ్ మాస్టర్లు అందరూ కలిసి మరి ఈ పనులన్నీ కూడా ప్రభుత్వం నిర్దేశించినట్టుగా జూన్ 5 లోపల ఇవన్నీ కూడా పూర్తి చేసి పాఠశాల పునఃప్రారంభమైన నాటికి వాళ్ళకి అందుబాటులో ఉంచే విధంగా చూడాలని చెప్పి కోరుతున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.